అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెండు మంచి నీతి కథలు మీతో షేర్ చేయబోతున్నానండి. Welcome back to our channel positive vibes in telugu. ఒక సాధువు అంటే ఈ ఋషులు జ్ఞాని ఉంటారు కదండి, వాళ్ళ శిష్యులతోటి అడవి మార్గాన వెళ్తూ ఉన్నారు. వెళ్ళే దారిలో చాలామంది కట్టెలు కొట్టేవాళ్ళు అన్ని చెట్లు అనేవి నరికేస్తూ ఉన్నారనమాట. అంటే చెట్లు కొట్టేస్తూ ఉన్నారు, ఆ కొమ్మలన్నీ నరికి ఆ కట్టెల కోసం కొమ్మలు నరుక్కుంటూ ఉన్నారు. అలా వెళ్ళే దారిలో అంటే అది కొంచెం అడవి ప్రాంతంగా ఉంటుంది కాబట్టి ఒక సైడ్ ఉన్న చెట్లన్నీ కొడుతూ ఉన్నారు. ఒక చెట్టు మాత్రం వదిలేస్తున్నారు. వదిలేసి ఉన్నప్పుడు ఆ ఋషి వాళ్ళని అడుగుతారనమాట, కట్టె కట్టెలు కొట్టే వాళ్ళందరినీ, ఎందుకు అన్ని చెట్లు కొట్టేసి ఈ చెట్టు మాత్రం వదిలిపెట్టున్నారు? ఈ చెట్టు బాగా పెరుగుంది కదా, పెద్ద చెట్టు కదా, మీరు కొట్టే అన్ని చెట్టుల కంటే కూడా ఈ చెట్టు పెద్దదిగా అనిపిస్తుంది, ఎక్కువ కొమ్మలు కూడా ఉన్నాయి, అట్లాంటప్పుడు ఈ చెట్టును మాత్రం ఎందుకు మీరు కొట్టట్లేదు అని చెప్పి ప్రశ్నిస్తాడు ఆ ఋషి. అప్పుడు ఆ కట్టెలు కొట్టేవాళ్ళు చెప్తాడు, స్వామి ఈ చెట్లన్నీ వచ్చి చిన్నగా ఉన్న చక్కగా పెరుగున్నాయి, అంటే చిన్న చెట్లైనా సరే పొడవుగా చక్కగా కొయ్యగా ఉంది, ఇవైతే మాకు అమ్ముకోవటానికి బాగుంటాయి, అట్లాగే పొయ్యిలో మంట వేసుకోవటానికి బాగుంటాయి. కానీ ఈ చెట్టు పెద్దదిగా ఉంది, చాలా రోజులైంది, కానీ ఈ చెట్టు చూడండి ఎంత ముడులు ముడులుగా ఉందో. ఈ ముడులు ఉన్న చెట్టుని నరికామంటే తప్పకుండా కట్టె అనేది మంచి కట్టిగా రాదు. అంతేకాకుండా ఇది మంటేసేటప్పుడు కళ్ళు మంటలు కూడా వస్తాయన్నమాట. ఇట్లాగా ముడులుగా ఉన్నవి ఎక్కువగా ఆ యొక్క ఆ ముడులలో ఎక్కువ బంక అనేది పేరుకో ఉండి అది మనం మంట పెట్టినప్పుడు ఎక్కువ పొగొచ్చి కళ్ళు మండే అవకాశం ఉంది. ఆ కళ్ళు మంటలకి ఒక్కొక్కసారి ఈ ఇట్లాంటి అడవి చెట్లు చూపుపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ చెట్లుని ఈ చెట్టును మాత్రం మేము వదిలేస్తున్నాం అని చెప్పి అక్కడ ఆయన చెప్తాడనమాట. ఆ కట్టెలు కొట్టేవాళ్ళు ఓహో అని చెప్పి ఊరుకుంటాడు. తన శిష్యులతోటి మరీ కొంత దూరం వెళ్తూ ఉంటారనమాట. కొంత దూరంలో వచ్చి ఒక బాతులు వ్యాపారస్తుడు ఉంటాడు. చాలా బాతులు అనేవి ఉంటాయి. ఆ సాధువు అంటే అదే ఆ ముని ఋషులతోటి వాళ్ళ శిష్యులతోటి వెళ్తూ ఉన్నాడు. ఈ సందర్భం అయిపోయాక మరొక సందర్భానికి వెళ్తున్నాడు అనమాట. మరొక సందర్భం కనిపించింది. అది ఏంటి అంటే బాతులు వ్యాపారస్తుడు ఉన్నాడు. ఆ బాతుల వ్యాపారస్తుడి దగ్గరికి ఒక కొనుక్కునే అతను వచ్చాడనమాట. అప్పుడు ఆ బాతులు అమ్మే యజమాని దగ్గర ఆ పనివాడు, అయ్యా రెండు బాతులు ఉన్నాయి, ఆ రెండు బాతులు ఉన్న వాటి దగ్గర ఏ బాతుని అమ్మాలి, ఆ రెండు బాతుల్లో ఏ బాతు అమ్మమంటారు ఇవ్వమంటారు అని చెప్పి ఆ అబ్బాయి చెప్తాడు. అప్పుడు ఆ యజమాని ఏంటంటే, ఎక్కువగా ఒకటి అరుస్తూ ఉంది కదా, ఆ ఎక్కువగా అరిసేదాన్ని ఇచ్చేసేయి, ఓ కామ్గా ఉంది కదా మౌనంగా ఉండేది అట్లాగే ఉంచేసి ఎక్కువగా అరుస్తూ ఉండే ఒక బాతుని అనేది వాళ్ళకి ఇచ్చేసేయి అని చెప్పి ఆ యజమాని చెప్తాడనమాట.
ఈ సందర్భం కూడా అంటే ఈ యొక్క బాతులు అమ్మకం గురించి కూడా ఈ యొక్క సాధువు కంట్లో పడుతుంది. అది వాళ్ళు చూసి వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళినప్పుడు వెళ్ళే దారిలో కొంత దూరం వెళ్ళాక ఆ జ్ఞానికి, ఆ ఋషి శిష్యులకి ఒక అనుమానం వస్తుంది. గురువుగారు మాకు ఒక సందేహం అని చెప్తారు. ఏంటి నాయన చెప్పండి అంటే, అక్కడ చెట్లేమో పెద్ద చెట్టు పెద్ద చెట్టు ఎక్కువ సంవత్సరాల చెట్టు, అది పనికిరాదు అన్నారు. దానికంటే చిన్న చెట్లను కొట్టేస్తున్నారు. ఇక్కడ రెండు బాతులు ఉన్నాయి, ఎక్కువగా అరిసేదాన్ని ఇచ్చేయమంటున్నారు, కామ్గా ఉండేదాన్ని ఉంచుకోమంటున్నారు. ఏంటి తేడా, ఎందువల్ల అంటారు అని చెప్పి శిష్యులు అడుగుతారనమాట. అప్పుడు గురువుగారు చెప్తాడు, ఎప్పుడు కూడా ఎక్కువగా పెరిగింది, చాలా పెద్ద చెట్టు దట్టంగా ఉందని పనికిరాని సందర్భం అనేది వచ్చింది. అలాగే అందువల్ల ఆ కట్టెల వాళ్ళు దాన్ని కొట్టలేదు, ఆ సందర్భానికి అది పనికి రాలేదు. అలాగే ఇక్కడ రెండు బాతులు ఉన్నాయి. నార్మల్గా మనం అందరమీ, నేను మీకు గురుకులంలో చెప్పేటప్పుడు కానీ ఎక్కడైనా సరే కామ్గా ఉండండి, మౌనంగా ఉంటేనే మంచిది, మౌనంగా ఉండటమే మీ జీవితానికి మంచిది అని చెప్పి ఎక్కువగా చెప్తూ ఉంటాను. కానీ ఇక్కడ ఈ బాతు ఎక్కువగా అరిసే బాతుని ఇచ్చేయమన్నారు, మౌనంగా ఉండే బాతును ఉంచుకోమన్నారు. ఎందువల్లంటే అక్కడ ఎక్కువ అరిచే బాతుగాని అరుస్తూ ఉంటే మిగతా ఆ అరుపులకి మిగతా బాతులన్నీ కూడా పారిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ సందర్భానికి అరిచేది వచ్చి ప్రమాదకరంగా మారింది. కాబట్టి అరిచేదాన్ని అమ్మేయమన్నారు. సో సందర్భాన్ని బట్టి అది మంచా చెడు అని నిర్ణయిస్తూ ఉంటాము. కాబట్టి మనం సందర్భాన్ని బట్టి కూడా ఎక్కువగా మాట్లాడాలా, సందర్భాన్ని బట్టి ఏది మంచిది ఏది చెడ్డది అని చెప్పి సందర్భం కాలం అనేది మనకు నేర్పిస్తుంది. వాటి ప్రకారం మనం అనుసరించిపోతూ ఉండాలి. అది ఆటోమేటిక్గా మనకు ఈ నేచర్, ఈ ప్రకృతి అనేది మనకు తెలుపుతుంది. దాన్ని బట్టి మనం నడుచుకుంటూ వెళ్ళాలి. అదే మన జీవిత పరమార్థం అని చెప్పి శిష్యులకు అర్థమయ్యేలాగా గురువుగారు చెప్తారనమాట. ఈ కథ శిష్యులకే కదండి, మనందరికి కూడా, వినే మనందరికి కూడా అర్థమైంది కదా. కాబట్టి సందర్భాన్ని బట్టి, సిచ్యువేషన్ బట్టి మనం నడుచుకోవాలి. అది మంచా చెడా అని చెప్పి నిర్ణయించుకొని తెలుసుకోవాలన్నమాట. అప్పుడే మనం మంచి పేరు కానీ మనం చేరాల్సిన లక్ష్యాన్ని కానీ చేరుతూ ఉంటాం. అదే ఫ్రెండ్స్ ఈరోజు కథ. ఈ కథ కూడా మీకు ఎంతో మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.